ఒక అద్భుతమైన ప్రశ్న అడిగారు. సార్ మీరు సినిమా ఇవాళ ఏమనుకుంటున్నారు అని అంటే, ఇప్పుడు నువ్వు అడిగింది అంటే ఇన్ని మార్పులతో మనం ఇప్పుడు ఇవాళ టెక్నికాలిటీ ఇంత పెరిగిపోయింది కదా సార్, మీరు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారా అప్పుడు ఎంజాయ్ చేస్తున్నారా అన్నాడు నిన్న. ఊరికి నీ ప్రశ్నకి ఇది కలుపుతున్నాను నేను. టెక్నికాలిటీ ఇంత పెరిగిపోయింది కదా, అసలు ఫస్ట్ ఏమొచ్చింది చెప్పు? షార్ట్ తీస్తుంటే వ్యూ ఫైండర్ వచ్చింది. అంటే మనం ఏం షార్ట్ తీస్తున్నామో అక్కడ కనపడుతుంది. ఏ సెల్ ఫోన్ కనిపెట్టినా ఏమన్నా తీసుకురావయ్యా, సన్మానం చేద్దామని. అందులో కెమెరా పెట్టినా మాత్రం చంపేయాలి. ఇది ఊరికే సరదా. మనలో మనం ఇట్టగే మాట్లాడుకుంటాం ఎప్పుడు, గత 30 ఏళ్ళని 40 ఏళ్ళ నుంచి ఇలాగే మాట్లాడుకుంటాం. ఈ పెరిగిన టెక్నికాలిటీలో అక్కడ ఏమవుతుంది, గబుక్కున మనం తీసిన షాట్ అక్కడ నువ్వు గబుక్కున నన్ను నువ్వు చిన్నతనం అయినా కూడా నువ్వు నన్ను డైరీ స్టైల్ దగ్గర నుంచి రాజేంద్ర గజేంద్ర దగ్గర నుంచి అన్నీ చూసావు కదా. ఆ సినిమాలు చేసేటప్పుడు మరి మీకు ఇదంతా లేదు కదండి, ఇంత అడ్వాన్స్డిటీ, ఇంత మార్పులు, ఇన్ని రకాలైనటువంటి గొప్ప విషయాలు అప్పుడు లేవు కదా అంటే, సత్యంగా ఈ విషయాలు అప్పుడు లేవు, ఈ డిస్టర్బెన్స్ కూడా లేదు. ఒక షాట్ తీయగానే నెక్స్ట్ షాట్ ఏంటని ఆలోచించేవాళ్ళమే తప్పితే తీసిన షాట్ కూర్చుని 15 సార్లు చూసి నన్ను అతిపెద్ద హీరోలతో తెలుగులో ఇప్పుడు నేను చేయని ఎవరో మహేష్ దగ్గర నుంచి జూనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి అందరూ మా బన్నీ దగ్గర నుంచి అందరితోనూ చేస్తానుగా. ఏదో ఒక సినిమాలో ఒక షార్ట్ యాక్ట్ చేసిన తర్వాత 7 టేకులు అయినాయి అబ్బాయి, 7 టేకులు. చాలా పెద్ద సినిమా అది, చాలా బాగా ఆడిన సినిమా, దాని సంగతి అనవసరం వదిలేయండి. వెళ్ళి కట్టన్న తర్వాత వెళ్ళి ఆ హీరో గారు దాని ముందు కూర్చున్నాడు. 7 టేకులు, నేను ఫస్ట్ టేక్ నుంచి 7 టేకులు అయిన తర్వాత బయటికి వెళ్ళిపోతూ అతను ఎప్పుడైతే మానిటర్ దగ్గర కూర్చుంటున్నాడో ఏదో ఒకసారి ప్లే చేయండి అంటున్నాడు, ఫస్ట్ టేక్ ఓకే అని వెనక నుంచి అనుకుంటూ నేను బయటికి వెళ్ళిపోయాను. మనకేమో ఈ మానిటర్ చూడటాలు, దాన్ని చూసి యాక్ట్ చేయటాలు, యాక్ట్ చేసింది చూడటాలు మనకు అలవాట్లేదు. ఊరికి సరదాగా చెప్తాను సమా, జస్ట్ సరదాగా తీసుకోండి. ఆ హీరో గారు దాని ముందు కూర్చుని నువ్వు నవ్వకు, నీకు అలవాటు చేయలేదు, ఇతను చంపేస్తారన్న వ్యూ ఫైండర్ చూస్తే. సరే నా మాట విన్నాడు కాబట్టి పర్లేదు, ఓకే. సో చూశాడు ఫస్ట్ టేక్, ఏ మళ్ళీ రెండో టేక్, మళ్ళీ రెండో టేక్. టోటల్గా ఎంతసేపు పట్టింది అనుకుంటున్నారు? 45 నిమిషాలు పట్టింది. 7 టేకులు చూసి చివరికి లేచి ఆ హీరో ఫస్ట్ టేకే ఓకే అని అంతేగా ఉంటుంది. ఇది ఎందుకని నాకు ఎందుకు అలా జరిగి ఈ వేళకి నేను అక్కడికి వెళ్ళను. ఎవరన్నా ఇలాంటి వాళ్ళు వెళ్ళి చూస్తానంటే కూడా నువ్వు డైరెక్షన్ చేస్తున్నావా అని అడుగుతా.
అదేంటి అంటే అది వాళ్ళ పని, నీ పని కాదు. ఆ షాట్ ఓకేనా కాదని వాళ్ళు చూసుకుంటారు, లేదంటే వన్ మోర్ వాళ్ళు తీస్తారు. ఇప్పుడు ఈ డిస్కషన్ మనం ఇలా సరదాగా డిస్కషన్ చేసుకున్నట్టయితే పెరిగిన టెక్నిక్లో అంటే అందువల్ల ఉపయోగం లేదా అనంటే ఉపయోగం విపరీతంగా ఉంది, లేదని నేను అన్నాను. ఆ చూసుకుని అందులో ఏదైనా మిస్టేక్లు ఉంటే మరి దాన్ని రెక్టిఫై చేసుకుని మళ్ళీ చేసుకుంటాం. బట్ ఎవరు ఏంటి, నాకు తెలిసి పెరిగిన టెక్నిక్లో, పెరిగిన ఈ ఈ ఈ ఈ లేటెస్ట్ దీంట్లో చాలా టైము వేస్ట్ అవుతుంది.